ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఆది కాండము 50వ అధ్యాయము 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ఈ మాటలు యోసేపు తన అన్నలతో పలికిన మాటలు. వీరు తనకు మేలు చేసిన వారు కాదు, కానీ కీడు చేయాలని ఉద్దేశించిన వారు. కానీ దేవుడు మాత్రము తనకు ప్రతి కష్టములో తోడుగా ఉండి తన ద్వారా అనేక ప్రజలను కరువులో పోషించే కృపను, అలాగే తనకు కీడు చేయ తలపెట్టిన తన అన్నల కుటుంబాలను, వారి పిల్లలను కూడా పోషించే కృపను దేవుడిచ్చాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా అనుకుంటూ ఉన్నారు కదా, మీ జీవితంలో జరిగిన పరిస్థితులను గుర్తు చేసుకుని, నేను దేవుని కొరకు నమ్మకముగా జీవిస్తున్నాను కదా, నా జీవితంలో ఇటువంటి పరిస్థితి ఎందుకు ఎదురైంది, ఈ కీడు నాకెందుకు జరిగింది, ఈ నష్టము నాకెందుకు వచ్చింది, నేను ఎందుకు ఇంతగా నష్టపోయాను, ఎందుకు ఈ పాపాన్ని నేను విడిచిపెట్టలేకపోతున్నాను, ఈ శాపకరమైన జీవితము నాకెందుకని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు అనుకుంటున్నావు కదా. నేను మేలు చేస్తే నాకు కీడే ఎదురవుతుంది, నేనెంతగానో ప్రేమించిన నా భర్త ద్వారా నేను కీడును అనుభవించాను, నేనెంతగానో ప్రేమించిన నా భార్య ద్వారా నేను కీడును అనుభవించాను, నా వారు అనుకున్న వారి ద్వారా నేనెంతగానో నష్టపోయాను, నన్ను నమ్మిన వారే నన్ను మోసం చేశారు, నాకు కీడు తలపెట్టారు అని రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు అనుకుంటున్నావా? ప్రియులారా, దేవుడి రాత్రి నీతో మాట్లాడుతున్న విషయము, వారందరూ కూడా మంచివారే, కానీ వారిలో ఉన్న శత్రువు నిన్ను దేవునికి దూరము చేయాలనే ఒకే ఒక కారణము చేత వారందరూ నీకు కీడు తలపెట్టే విధముగా వారిని ప్రేరేపించి నీవు నష్టపోయేటట్లు చేసినా భయపడవద్దు. కీడు వెనుక మేలు దాచిన దేవుడు కీడును సహా మేలుగా మార్చే దేవుడు ఈ రాత్రి నీకు వాగ్దానము చేస్తున్నాడు. నీకు జరిగిన కీడు, నీకు జరిగిన నష్టము అది మేలు కొరకే జరిగింది. భయపడవద్దు, దానిని నేను మేలుగా మార్చబోతున్నానని ఈ మాట యోసేపు తన అన్నదమ్ములతో మాట్లాడినట్లుగా మనందరికీ తెలిసిందే. యోసేపు వారన్నదమ్ములు ఎంతగా బాధించారో, ఎంతగా హింసించారో, ఏ కారణము లేకుండా యోసేపును గోతిలో త్రోసివేశారో, ఏ కారణము లేకుండా యోసేపును బానిసగా ఇతర దేశానికి అమ్మివేశారు. అక్కడ కూడా ఏ తప్పు చేయని యోసేపును నిష్కారణముగా జైలు పాలు చేశారు. అయితే ఈ కీడు అంతా కూడా దేవుడు ఒక రోజున మేలుగా మార్చడానికి యోసేపును పరీక్షించాడు. యోసేపు మాటలు ఎలా ఉంటాయి, యోసేపు యొక్క ఇంటెన్షన్ ఎలా ఉంది, యోసేపు యొక్క ఆలోచన ఎలా ఉంటుందని దేవుడు పరీక్షించినప్పుడు దేవుని యొక్క ప్రేమ పరీక్షలో యోసేపు నెగ్గాడు. ఎంతమంది కీడు తలపెట్టినా, ఎంత కీడు గుండా ప్రయాణించినా, నా యవ్వన కాలమంతా వ్యర్థమైపోయింది, అనేక సంవత్సరాలు నేను కోల్పోయాను, ఇన్ని సంవత్సరాలు కీడులోనే ఉన్నానని యోసేపు భయపడలేదు. ఏది ఏమైనా పర్వాలేదు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఆయన పరిశుద్ధుడు కాబట్టి నేను కూడా పరిశుద్ధముగా జీవించాలని దేవునికి భయపడి దేవుని కొరకు నమ్మకముగా ఆయన మార్గములో నడవడము ఒకటే చేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యోసేపును చూసిన దేవుడు కీడంతటిని కూడా మేలుగా మార్చివేశాడు. ఎవరైతే యోసేపును గోతిలో త్రోసివేశారో వారికి ఆహారము పెట్టేవాడిగా, వారిని పోషించేవాడిగా అయిపోయాడు. యోసేపు ఆహారము లేక వారన్నదమ్ములు యోసేపు రాజుగా ఉన్నప్పుడు యోసేపు దగ్గరికి వచ్చారు. ఆహారము కొరకు గొప్ప రాజు అనుకున్నారు. కానీ తర్వాత తెలిసింది వారు గోతిలోనికి త్రోసివేసిన యోసేపే రాజు అయ్యాడని. అది తెలుసుకున్న వారు ఎంతో భయపడుతూ ఉన్నారు. మేమింత కీడు తలపెట్టాము కదా, ఇంతగా బాధించాము కదా, మమ్మల్ని చంపుతాడేమో అని వారు భయపడినట్లుగా మనము లేఖన భాగములో చదవగలము. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రేమను కలిగిన యోసేపు అంటున్నాడు, అన్నలారా, ఎందుకు భయపడుతున్నారు? భయపడకండి. మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి, కాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించాడు. కాబట్టి మీరు భయపడకండి, నేను మిమ్మును మీ పిల్లలను పోషిస్తాను అని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడడము గమనించండి. ఇదే దేవుని యొక్క ప్రేమ. శత్రువును సహా ప్రేమించగలిగిన శక్తి ఎక్కడ మనకు దొరుకుతుందంటే దేవుని దగ్గర మాత్రమే దొరుకుతుంది. దేవుడు మాత్రమే శత్రువును ప్రేమించే శక్తిని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీకు ఇవ్వగలుగుతాడు. నీకు కీడు తలపెట్టిన వారిని ప్రేమించే గుణము నీకుంటే నీవు తప్పక హెచ్చించబడతావు. నీ ప్రతి కీడు కూడా మేలుగా మారిపోతుంది. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో మనుషులు నీకేమి చేశారో నాకైతే తెలియదు. వారు నీకు ఏ కీడు తలపెట్టారో నాకు తెలియదు. కానీ చాలామంది ఒకవేళ నిన్ను గూర్చి తప్పుగా మాట్లాడి ఉండవచ్చు, నిన్ను నష్టపరిచి ఉండి ఉండవచ్చు, నిన్ను చంపాలని ప్రయత్నించి ఉండవచ్చు, నీ పేరు పాడు చేయాలని చూసి ఉండవచ్చు, నీ సాక్ష్యాన్ని పాడు చేయాలని చూసి ఉండవచ్చు. సాతాను ఏ కీడునైతే నీ జీవితంలోనికి రానిచ్చాడో, సాతాను ఎంతగా నిన్ను కృంగదీసినా ఈ రాత్రి దేవుడు సెలవిచ్చే మాట, నీవు ఏ కీడు గుండనైతే ప్రయాణిస్తూ ఉన్నావో, ఏ కీడు నీ జీవితంలో జరిగిందో, ఎన్ని సంవత్సరాలుగా నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఆ కీడునే దేవుడి రాత్రి నీ జీవితంలో మేలుగా మార్చబోతున్నాడు. ఆ కీడులో నుండే దేవుడు నిన్ను సమృద్ధిగా ఆశీర్వదించబోతున్నాడు. నిన్ను మాత్రమే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, నీ ద్వారా అనేక మందిని పోషించబోతున్నాడు. ఆయన అనేక మందికి పోషణ ఆధారముగా నిన్ను చేయబోతున్నాడు. ఈ రాత్రి ఈ వాగ్దానాన్ని నువ్వు నమ్మినట్లయితే యోసేపు వలె దేవుని కొరకు నువ్వు పౌరుషముగా జీవించి దేవుని కొరకు నమ్మకముగా జీవిస్తే, కీడు చేసిన వారిని కూడా నువ్వు ప్రేమించగలిగితే దేవుడు నిన్ను కూడా అదే విధముగా హెచ్చించబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపును హెచ్చించిన దేవుడు ఈ రాత్రి నిన్ను హెచ్చించడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి మనుషులు నీ జీవితంలో ఏ తలుపులు మూసివేసినా, మనుషులు నీ జీవితంలో ఎంత హాని తలపెట్టినా వాటిని పట్టించుకోవద్దు.
దేవుని పిలుపును చూడండి. ఆయన నీ జీవితంలో ఏవైతే ఉద్దేశించాడో వాటిని మాత్రమే చూస్తూ ఆయనకు ఈ రాత్రి నీ జీవితాన్ని సమర్పించుకో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు మీ ఇంటి వారి ద్వారా మీరు ఇబ్బంది పడుచున్నారేమో, ఈ రాత్రి మీరే అనేక బంధకాలలో ఉన్నారేమో, కానీ దేవుడు నిర్ణయించిన సమయము వచ్చినప్పుడు ఈ రాత్రి బంధకాలలో ఉన్న మీరే అనేక కుటుంబాలను మాత్రమే కాకుండా ఈ రాత్రి మీకు కీడు చేతలపెట్టిన వారిని, వారి పిల్లలను కూడా పోషించే సామర్థ్యాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వించిన ప్రియ సహోదరి సహోదరుడా, భయపడకండి, కానీ దేవుని సమయము కొరకు ఓపికగా ఎదురు చూడండి, దీవించబడండి. దేవుడు మిమ్మను అత్యధికముగా ఆశీర్వదించాలని ఈ రాత్రి మీ కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్నాడు. కాబట్టి మీ జీవితాలను ఆయనకు సమర్పించుకుని ఇతరులను ప్రేమించే గొప్ప జీవితము కలిగి ఉండులాగున అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరి యొక్క మారు రాత్రికాల సమయంలో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఈ రాత్రి ఎంతో స్పష్టముగా మీరు మాతో మాట్లాడారు. కీడును తలపెట్టిన వారిని మీరు ద్వేషించకండి. మీ జీవితంలో కీడు చేసిన వారందరినీ క్షమించండి, ప్రేమించండి అని మాకు తెలియజేశారు. తండ్రి, ఆ శక్తిని మాకు దయచేయండి. అయ్యా, శత్రువును ప్రేమించగలిగిన శక్తిని మాకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, మాకు నష్టము చేకూర్చిన వారిని క్షమించే హృదయము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ప్రార్థనలు ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాను. అయ్యా, ప్రతి దినము వారి వాక్యము విని వారి ప్రార్థన విజ్ఞాపనలను కామెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తున్నారు. ఈ రాత్రి వాటన్నిటినీ మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు అంగీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో వారికి కొదవుగా ఉన్న సమస్తమును ఈ రాత్రి మీరు వారికి అనుగ్రహిస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రతి ఒక్కరి జీవితంలో నూతన సృష్టిని ఈ రాత్రి మీరు జరిగిస్తున్నందుకు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డల గర్భాలను తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో వారి కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకొని బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించండి. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.